నీ పేరు పెద్దనా?
Challa Tirupala sir, Nagasandram B C colony sir, Kaligiri మండలం సార్.
అయ్యా, మీ దేవురు? ఏ మండలం? ఆ సమస్య ఏంది?
సార్ డెబ్బై ఐదు డెబ్బై ఆరులో ఇందిరమ్మ ప్రభుత్వం హయాంలో, బ్రిటిష్ ప్రభుత్వం హయాంలో ఆర్డీ కావలి ఆర్డీ గారు తల పేరుకి ఎకరా రెండు ఎకరాల ముప్పై సెంట్లు నీటిపారుదల కింద ఇచ్చిండు.
సరే సరే పెద్దనా, ఇప్పుడు ఆ పొలము మీ మీ ఆధీనంలో ఉందా?
మా ఆధీనం లేదు. నాకు మొన్న ఆరోగ్యం బాగలేనందువల్ల కృష్ణప్రసాద్ ఎంఆర్ఓకు ముందు చేర్పులు మార్పులు అన్నారు, అప్పుడు రీసర్వే అన్నారు. కానీ రీసర్వే జరగలేదు. ఒక కొండయ్య సారు, శాసయ్య సారు ఫీల్డ్ మీదకి వచ్చి ఒకరి పేర్లు ఒకరికి ఎక్కించి వెళ్ళిపోయినరు.
కొండ ఎవరు?
కొండయ్య అంటే ఆయన ఎవరో సార్, ఈఆర్ఓ.
అంటే గత ప్రభుత్వంలో జరిగిందా?
గత ప్రభుత్వంలో జరిగిన విషయం
ఎప్పుడు రీసర్వేకి ముందు జరిగిందా?
రీసర్వే అన్నారు. కానీ మాకు జరగల, కొన్ని సర్వేలకు జరిగినాయి. కానీ మా నాగసంద్ర సర్వేకి జరగల, రీసర్వే జరగల.
జరగలే. కాకపోతే పేర్లు మార్చారా?
పేర్లు మాత్రం రీసర్వే అని అన్ని మండలాలు చేస్తున్నామని ఈఆర్ఓలు వచ్చిండ్రు ఫీల్డ్ మీదకి. కానీ ఆ టైంలో నేను లేను. కానీ మా పేర్లు వేరే పేర్ల మీదకి ఎక్కినాయి. అవి పోయి వా వాళ్ళ పేర్ల మీద వాళ్ళు ఉంటూ మా వేరే వాళ్ళ పేర్ల మీద పడ్డ పేర్లు మార్చి మా పేర్లు పెద్దల పేర్లు ఎండార్స్మెంట్ తీసుకొని వాళ్ళ వాళ్ళకి అనుకూలంగా ఎండార్స్మెంట్ తీసుకొని వాళ్ళ పేర్లు ఎక్కించిండ్రు. కే
ఇప్పుడు మీరు దాని మీద కంప్లైంట్ ఇవ్వాలి ఎంఆర్ఓ గారికి.
ఇచ్చినా సార్, అది కృష్ణప్రసాద్ ఎంఆర్ఓ దీన్ని డిస్ప్యూట్లో పెట్టిపోయిండు.
ఏమైంది? డిస్ప్యూట్లో పెట్టాడా?
డిస్ప్యూట్లు అంటే కేశవరెడ్డి శ్రీనివాసులు అంటే ప్రజెంట్ ఎక్కించిండు. కొత్తపేట మండలంలో ఇర్ల వెంకటయ్య చనిపోయిన ఆయన పేరు తీసుకొచ్చి మా గతంలో లిస్టులో కలిపిండు.
ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉంది పరిస్థితి?
ప్రజెంటు పేక్ పట్టా ఉంది, అది చల్ల తీర్పాల కొడుకు తిరుపతి కాడ పేక్ పట్టా ఉంది.
ఎవరి దగ్గర? ఆయన కాడ ఫేక్ పట్టా ఉందా?
అది డీ రిజిస్టర్లో పెట్టుండ్రు పేక్ పట్టా.
సరే, ఇప్పుడు నువ్వు వెళ్ళిన తర్వాత అధికారులు ఏం చెప్తున్నారు?
అధికారులు ఏం చేసిండ్రంటే ఇది మొన్న ఎంఆర్ఓ జరిపిండు కో రెవెన్యూ కోర్టు రెవెన్యూ కోర్టు జరిపి వాళ్ళందరినీ పిలిచిండు. ప్రజెంట్ సంతకం పెట్టిండు. ఇది నాది కాదు పర్ అంటే అగ్రిమెంట్లు రాసుకున్నారు, అయిపోయింది. నేను అడగగా ఇది మాదని, ఈ మీ నాయన పేరు మీ తాతల పేరు అయితే నాకొద్దని ఆయన సంతకం పెట్టేసిండు. కేశవరెడ్డి కొడుకు శ్రీనివాసరెడ్డి అది సంతకం పెట్టిండు.
సంతకం పెట్టాడు. ఇప్పుడు అధికారులు అయితే నీకు పట్టా ఇస్తున్నారా? ఇస్తా అన్నారా?
నాకు ఇవ్వలేదు సార్, ఇవ్వటం లేదు.
ఇవ్వనా? ఇప్పుడు ఇస్తా అన్నారు, ఇవ్వనన్నారా? ఏమి
కానీ ఎండార్స్మెంట్ అడిగినా కూడా ఇవ్వకూడదు అని నా మా యాంకి అర్జెంటుగా కడుపులో రాయని నారాయణ హాస్పిటల్కి వెళ్ళిపోయినాం సార్. నీకు ఇస్తాను, నీకు నేను చేస్తాను దీన్ని అని
ఎన్నిసార్లు ఇచ్చి కలెక్టర్ గారికి అర్జీ?
సార్ పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇస్తానే ఉండాలి సార్.
ఇప్పటి వరకు నీ సమస్య తెరవేరలా?
మా సంస్థ థియేటర్లో డీ రిజిస్టర్ పెట్టుకో డీ రిజిస్టర్కి పెట్టుకో అని ఎండా ఎండార్స్మెంట్కి పెట్టుకునేది డీటీ సారు వాళ్ళు వాళ్ళు కంఫామ్ అయ్యేది. ఇతనికి పేరు ఇచ్చేది లేదు ఏం లేదని వాళ్ళు పది మంది వచ్చి ఇతను పిచ్చాడు సార్ ఇవ్వబాకండి అని చెప్పగా నాకు ఇవ్వట్లే డాడా ఎండార్స్మెంట్ కూడా.
నువ్వు పిచ్చోడివేనా?
సార్ నేను పోయిన గతంలో ఒక ఆరు సంవత్సరాలు మైండ్ లేక మంచంలో పడ్డా సార్. అప్పుడు మారిపోయింది ఈ పొలాలన్నీ. అయితే సార్, మా ఇంట్లో వాళ్ళు, నా కొడుకు కూతుర్లు అక్కడ మ- అక్కడ హైదరాబాద్ అక్కడ కూలి చేసుకుని తింటారు సార్.
మీ ఇంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారు?
మేము ఇక్కడ ఉంటే బ- ఈ బతకలేరు సార్. ఇక్కడ వెయ్యి రూపాయలు కూలి, ఇక్కడ నాలుగు వందలు మూడు వందలు కూలి చేసుకుంటే వర్షాలు సక్రంగా పడక మేము ఆ మినుము వేస్తే ఆ, రెండు ఎకరాలు వేస్తే ఓ మూడు బస్తాలు అవుతుండే. ఇక్కడ కూలి జరగక కూటికి లేక అవస్థలు పడుతున్నాం సార్. ఆర్డీఓ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి నా పొలం నాకు ఇప్పించి ఉంచి కామందుల వారి దయ ఉంచి నా పొలం నాకు ఇప్పించవలసిందిగా ప్రార్థిస్తున్నా.